ట్రెండింగ్లో ఉన్న మోడల్ ప్రజెంట్ అయితే with automatic five star rating safety రేటింగ్తో టాటా పంచ్ బాగా బాగా ఫాస్ట్ మూమెంట్లో ఉంది. అలాంటి వెహికల్ మన దగ్గర కూడా ఉన్నాయండి.
సెవెన్ ల్యాక్స్లో మారుతి బ్రీజా ఉన్నాయి.
Brezza diesel variant, actually petrol ఇప్పుడు ఉంది, డీజిల్ వెర్షన్ లేదండి, మా కంపెనీ నుంచి కూడా రావట్లేదు కదా. Eighteen model nineteen registration Brezza diesel అండి. ఇది L D I optional variant, red colour, extraordinary కండిషన్లో ఉంది sir.
ఎవరికైతే సెవెన్ ల్యాక్ బడ్జెట్లో బ్రీజా కావాలంటే ఇది ఒక బెస్ట్ బెస్ట్ కార్ చెప్పొచ్చు.
Actual eighteen model nineteen registration మన మార్కెట్లో సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు చెప్తున్నామండి. ఇప్పుడు ఈ సెవెన్ ల్యాక్స్ కూడా నెగోషియబుల్ ప్రైసే. Two thousand eighteen model nineteen registration Brezza L D I optional అండి వెహికల్.
హలో గాయస్, ఇవాళ మీకోసం మాదాపూర్ మోటార్ లింక్స్కి వచ్చాను. సో వీళ్ళ దగ్గర టూ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏ ఏ వెహికల్స్ ఉన్నాయి, ప్రైస్ గురించి తెలుసుకుందాం. సో మనతో పాటు మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. ఆయన
హాయ్ హాయ్ అండి. హాయ్ మోహన్ గారు.
సో మన మోటార్ లింక్స్లో చాలా వీడియోస్ చేశాం కదా, ఈరోజు ఒక థర్టీ కార్స్ వచ్చాయి, న్యూ న్యూ వెహికల్స్ వచ్చాయి కదా, ఏవి ఉన్నాయి?
అవునండి, ఎస్. లాస్ట్ టైం మనం పెట్టిన ట్వంటీ వెహికల్స్ పెట్టామండి, వన్ వీక్లోనే సోల్డ్ అవుట్ అయిపోయాయి.
అవును, ఓకే
ఈవెన్ మేము కూడా లిమిటెడ్ వెహికల్సే, మీరు కూడా మంచిగా వీడియోస్ చేస్తున్నారు. కొన్ని కొన్ని జెన్యున్ వెహికల్సే, లిమిటెడ్ వెహికల్సే పెడుతున్నాం.
ఓకే
ఈ వీడియోలో చూసినప్పుడు ఇమీడియట్లీ మీరు కానీ రాగలిగితే నేను చూపించిన అన్ని కార్స్ అరేంజ్ చేస్తాను. ఈ రోజు అయితే మనకు టూ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్స్ లోపల less driven vehicle, genuine vehicle with finance ఆప్షన్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
okay ఓకే ఇప్పుడు ఏ ఏ కార్స్ ఉన్నాయన్నా ఈరోజు?
సార్ లైక్ అన్ని మారుతి డిజైర్ వీడిఐ డీజిల్ వర్షన్స్ ఎక్కువ ఫాస్ట్ మూమెంట్ ఉన్నాయి, వ్యాగనార్ లెస్ డ్రివెన్ వెహికల్స్ ఉన్నాయి, ప్లస్ వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్స్ అండ్ బ్రీజా, అన్ని టాప్ సెల్లింగ్ కార్సే ఉన్నాయి. అన్ని మోడల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్లో బడ్జెట్లోనే టూ టు సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లోనే ఒక ట్వంటీ కార్స్ మీకు ఈ వీడియోలో ఇప్పిస్తాను నేను.
ఓకే, మీ దగ్గర టాటా నెక్సాన్ కానీ బ్రీజా కానీ ఉన్నాయా?
ఉన్నాయి, లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన వెహికల్స్ అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ మధ్య వచ్చిన రెండు మూడు వెహికల్స్ ఉన్నాయి, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. Two thousand eighteen model Tata Nexon X Z D I plus అంటే టాప్ ఎండ్ వేరియంట్లో ఆటోమేటిక్ అండి. ఇది two thousand eighteen dual tone వస్తుంది కదా మనకు, బ్లూ కలర్ బాగా ఫాస్ట్ మూమెంట్ కలర్ కూడా ఇది. మనకి customer expectation eight lakh sixty five thousand అలా ఉందండి. ఇది ఆటోమేటిక్ కాబట్టి ఆ ప్రైస్లో ఉంది ఇది, అందులో టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు వస్తుంది సార్. సెవెన్ ల్యాక్స్ వరకు లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది. వన్ ల్యాక్ డౌన్ పేమెంట్తో Tata Nexon top end variant two thousand eighteen model తీసుకోవచ్చు.
ఓకే, పెట్రోలేనా?
డిపెండ్స్ ఆన్ ప్రొఫైల్ బట్టి ఉంటుందండి అది. డి పెట్రోల్ ఆటోమేటిక్ అండి.
ఎవరికైతే పెట్రోల్ ఆటోమేటిక్ కావాలి టాటా నెక్సాన్ ఉంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ చెప్పొచ్చు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
Two thousand eighteen A M T automatic అండి ఇది. Only sixty one thousand driven, hundred percent genuine showroom track ఉంది వెహికల్ కూడా.
సో రేస్ సీట్స్ చాలా బాగున్నాయి, విత్ ఏసీ వెంట్గా ఉంటుంది. సో ఎవరికైతే ఎయిట్ లాక్ బడ్జెట్లో టాటా నెక్సాన్ కావాలి, టాప్ ఎండ్ కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు.
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే బ్రీజా జెడ్డీఐ ప్లస్ అండి. ఇందులో వేరియంట్ బట్టి కూడా ప్రైజెస్ ఉంటాయి. Two thousand sixteen model top end version, dual tone అంటారు ఇది, yellow and white colour, only top end వర్షన్లోనే వస్తుంది. ఈ విధంగా డ్యూయల్ టోన్ కంపెనీ నుంచి వస్తుంది. Z D I plus top end version sir అది. Actually customer expectation seven fifty ఆ బడ్జెట్ వరకు ఉంది, అది కూడా నెగోషియేట్ చేయొచ్చు. సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుందండి మనకి వెహికల్ ఇది.
Brezza Z D I plus two thousand sixteen model top end version అండి.
So guys, Maruti Brezza, so మన ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, చాలా బాగుంది.
జెడ్ జెడ్డీఐ ప్లస్ కాబట్టి అండి దీనికి ఏంటంటే పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, alloy wheels, infotainment system, steering mounted audio controls, full full fledged ఉంటుంది. అందులో dual tone top end version. మీకు సెవెన్ ల్యాక్స్ ఆ బడ్జెట్ వరకు కూడా ట్రై చేయొచ్చు సార్. అది customer expectation seven twenty five చెప్తున్నాడు సార్.
అన్న చెప్పండి, టాటా పంచ్ తక్కువ ప్రైస్లో ఉన్నాయి అన్నారా?
యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్ ప్రజెంట్ అయితే with automatic five star rating safety రేటింగ్తో టాటా పంచ్ బాగా బాగా ఫాస్ట్ మూమెంట్లో ఉంది. అలాంటి వెహికల్ మన దగ్గర కూడా ఉన్నాయండి, చాలా లిమిటెడ్గా దొరుకుతాయి వెహికల్. ఇది ఇది twenty one model creative edition అంటారండి. ఇది twenty one model creative edition with automatic variant. ఇది కొత్త variant ఇప్పుడు eleven lakhs on road price ఉంది.
Okay
ఇది ఇది ఇక్కడ మన దగ్గర అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో అవైలబిలిటీ ఉంది. దీనికి ప్రొఫైల్ మ్యాచ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా అవైలబిలిటీ దొరుకుతుంది సార్. అది
okay so guys, twenty one model six point five బడ్జెట్లో వస్తుంది, ఏఎంటీ ఆటోమేటిక్ ఇది.
with creative edition top end version అండి.
okay, ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. సో టాటా పంచ్ ఇంటీరియర్ చూడొచ్చు.
ఇది సింగిల్ ఓనర్ అండి, single owner vehicle, top end variant with automatic అండి. సిటీ డ్రివెన్ కావాలి మనకు, కొంచెం ఫైవ్ స్టార్ రేటింగ్ సేఫ్టీ ఉండే వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఇది సజెస్టబుల్ వెహికల్ అండి. కొద్దిగా
ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. So twenty one model seven ల్యాక్స్లో మారుతి బ్రీజా ఉన్నాయి.
Brezza diesel variant, actually petrol ఇప్పుడు ఉంది, డీజిల్ వెర్షన్ లేదండి, మా కంపెనీ నుంచి కూడా రావట్లేదు కదా. డీజిల్ వేరియంట్కి మంచి డిమాండ్ ఉంది. మీకు ఇంతకుముందు ఒక వీడియోలో చూపించినట్టు Z D I plus top end version sixteen model ఉండే. ఇది ఇంకోటి వచ్చేసి two thousand eighteen model nineteen registration single driven vehicle. రీసెంట్గా వాళ్ళ వెహికల్ పర్చేజ్ చేస్తే వాళ్ళ డ్రైవర్ పేరు మీద చేంజ్ చేశారు. Eighteen model nineteen registration Brezza diesel అండి. ఇది L D I optional variant, red colour, extraordinary కండిషన్లో ఉంది సార్.
అవునా?
ఎందుకంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఈవెన్ నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి.
సో గైస్, మారుతి బ్రీజా ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ అయితే ఉంది. ఎవరికైతే సెవెన్ ల్యాక్ బడ్జెట్లో బ్రీజా కావాలంటే ఇది ఒక బెస్ట్ బెస్ట్ కార్ చెప్పొచ్చు.
Actual eighteen model nineteen registration మన మార్కెట్లో సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు చెప్తున్నామండి. ఇప్పుడు ఈ సెవెన్ ల్యాక్స్ కూడా నెగోషియబుల్ ప్రైసే. Two thousand eighteen model nineteen registration Brezza L D I optional అండి వెహికల్. రెడ్ కలర్ చాలా fast movement and pure leather seat covers system కూడా ఉంది దాంట్లోనే, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉంటాయండి.
సో ఎంత సెవెన్ ల్యాక్స్లో వస్తుందా?
సెవెన్ ల్యాక్స్ నెగోషియబుల్ ప్రైస్ అండి. సెవెన్ ల్యాక్స్ కన్నా ఇంకా తక్కువ బడ్జెట్లోనే దొరుకుతుంది. Eighteen model nineteen registration single driven vehicle sir ఇది. సో వన్ మోర్ అంటే అండర్ త్రీ ల్యాక్స్ బడ్జెట్లో కావాలి మనకు, ఫ్యామిలీకి మంచిగా ఉండాలి ప్లస్ బిల్డ్ క్వాలిటీ ఉండాలనుకుంటే ఫోర్డ్ వెహికల్ అండి.
చెప్పండి
మీకు two thousand fourteen model only forty four thousand driven, hundred percent genuine reading ఉంది. ఇది కూడా ఆరెంజ్ కలర్లో ఉంది, టైప్ టూ ఎడిషన్ ఇది. టైప్ వన్ కన్నా కొంచెం పెద్దదిగా ఉంటుంది వెహికల్ కూడా. Ford Figo two thousand fourteen model అండి.
model
మీకు మీకు under three lakhs, actual customer expen expectation three lakhs thirty five thousand చెప్తున్నానండి.
ప్రైస్?
మనకి అండర్ త్రీ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఫోర్టీన్ మోడల్ ఈఎక్స్ఐ వర్షన్ అండి.
So guys, Ford Figo two thousand fourteen model ఇది. సో ఇంటీరియర్ చూడొచ్చు, బాగానే ఉంది. సో ఎవరికైతే అరౌ అరౌండ్ త్రీ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు సేఫ్టీ పరంగా ఫోర్ స్టార్ రేటింగ్ ఉంటుంది. సో చాలా బాగుంది.
ఇప్పుడు అండర్ త్రీ ల్యాక్స్లో ఏమున్నాయి కార్స్?
సార్ యాక్చువల్ ఫస్ట్ మనం ఇంట్రడక్షన్లో చూపించిన వెహికల్ ఇది వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ అండి. Two thousand thirteen model, only thirty two thousand driven అండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ రీడింగ్ ఉంది. క్వాలిటీ కూడా అలాగే ఉంది. మొత్తం కంప్లీట్గా ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ ఉన్నా కూడా పెయింట్ కూడా ఏం చేయించలేదు. మీకు వెహికల్ చూస్తే అవుట్లుక్ చూస్తే అర్థమైంది. అండ్ ఇంటీరియర్ కూడా చూడండి, జస్ట్ వాళ్ళ ఇంట్లో స్కూల్ పిల్లల కోసం యూజ్ చేసిన వెహికల్ ఇది. సెకండ్ వెహికల్గా యూజ్ చేసిన పర్పస్.
గైస్ మారుతి వ్యాగనర్ ఇది two thousand thirteen model. So interior చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఇంకేమున్నాయి ఫీచర్స్ ఉందా
సో ఇది only thirty four thousand driven అండి. మీరు స్పీడోమీటర్ రీడింగ్ కూడా చూడొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది విత్ ఆండ్రాయిడ్ సిస్టమ్. అంటే స్కూల్కి పిల్లల్ని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో పిల్లల్ని ట్రావెల్ చేసే వాళ్ళు కాబట్టి ఆ వీడియోస్ అవి కూడా చూడాలనే ఉద్దేశంతోనేమో అది చేయించుకున్నారు. లెదర్ సీటింగ్, మొత్తం ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది సార్ వెహికల్.
సార్? రేర్ సీట్స్ ఎలా చూద్దాం, చాలా బాగున్నాయి.
మొత్తం ఒరిజినల్ పెయింట్తో ఉందండి వెహికల్, జెన్యున్ ఉంది, ఇబ్బంది ఏం లేదు మీకు.
చెప్పండి ఎంత ప్రైస్ వస్తుందా
యాక్చువల్లీ ఇది అండర్ త్రీ ల్యాక్స్ బడ్జెట్ వరకు మనం ట్రై చేయొచ్చు. యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే three lakhs forty five thousand అలా నెగోషియబుల్ ప్రైస్ చెప్తున్నాడు సార్. మీరు ఒకసారి విజిట్ చేయండి, ఏం వన్ రూపీ పని లేదు, రెడీ టు డ్రివెన్ ఉంది. Only thirty four thousand driven అండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది.
అన్న? చెప్పండి మారుతి డిజైర్స్ ఏమన్నా మీ దగ్గర?
అవునండి, లేటెస్ట్ మోడల్లో మారుతి డిజైర్స్ ఏమవుతుందంటే ఇప్పుడు బాగా ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్నాయి. న్యూ వెహికల్ అయితే మనకు స్టార్టింగ్ ప్రైస్ నైన్ ల్యాక్స్ వరకు ఉంది. Twenty twenty model V X I edition అనేది, A B S and dual air bags అన్నీ ఉంటాయి, సేఫ్టీ ఫీచర్స్ కూడా, remote locking, all power windows, అన్ని ఫీచర్స్ ఉన్న వెహికల్ విఎక్స్ఐ వేరియంట్ ఇది. మనకి ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్ వరకు అవైలబిలిటీలో ఉందండి ఇది. దీనికి కూడా bank finance almost ninety percent funding కూడా వస్తుంది. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ అండి. సార్ ఇదే షేప్లోనే నాకు ఆటోమేటిక్ వెహికల్ కూడా కావాలి సార్, లేటెస్ట్గా కొంచెం సిటీ డ్రివెన్ ఉంది, లేడీ డ్రివెన్ అనుకుంటే సేమ్ వేరియంట్లోనే type two type three version అంటారు దీన్ని. Two thousand eighteen model V X I A M T అండి ఇది. ఇది ఆటోమేటిక్ అండి, ఆటో మాన్యువల్ రెండు కూడా ట్రావెల్ చేయొచ్చు. ఇది మ్యాగ్మా గ్రే కలర్లో ఉంది చూడండి. ఇది ఈ వెహికల్ మనకు సిక్స్ ట్వంటీ ఫైవ్ ఆ బడ్జెట్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఇది
ఎంతైనా ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఇది సిక్స్ పాయింట్ టూ ఫైవ్ చెప్తున్నారు. ఇది మరి ఆటోమేటిక్ బట్ ఎయిటీన్ మోడల్, ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ వస్తుంది సార్.
అన్న చెప్పండి మారుతి బెలూన్ ఏమైనా ఉన్నాయా కార్స్?
సో బెలినోస్ చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ వెహికల్స్ ఉన్నాయి. ఒక వెహికల్ తీసుకున్నట్లయితే two thousand sixteen model Zeta variant అండి. జీటా మీన్స్ ఏంటంటే మనకు alloy wheels, push start button, A B S, air bags అన్ని అన్ని ఫీచర్స్ ఉన్న వెహికల్ ఇది. మీకు మనకు బడ్జెట్ వచ్చేసి ఇది అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ వస్తుందండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది, మీకు అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ వస్తుంది. ఇంటీరియర్ అవి కూడా చూడండి సార్ ఒకసారి.
అన్న మోడల్ ఏదైనా?
టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి.
ఓకే
సార్ డిజైర్లో టైప్ టూ అడిషన్ ఎక్కువగా ఏంటంటే ట్రావెల్స్ ప్లస్ ఫ్యామిలీకి కూడా వాడుకోవాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు, ప్లస్ ఈ టైప్ టూ అడిషన్ కొంచెం క్వాలిటీ, బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ వెహికల్ వచ్చేసి two thousand fourteen model Dzire diesel V D I middle version అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి customer expectation five lakhs twenty five thousand అలా ఉంది. బట్ మన నెగోషియేషన్లో ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఆ బడ్జెట్లో మనం ట్రై చేయొచ్చు. టైప్ టూ వర్షన్ మీకు రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది వెహికల్ ఇది. ఇది fourteen model. One more vehicle తీసుకుంటే సేమ్ నాకు ట్రావెల్స్ కమ్ ఫ్యామిలీకి కూడా వాడుకోవాలి, బడ్జెట్లో కావాలి వెహికల్ అనుకుంటే సెవెంటీన్ మోడల్ అండి. టైప్ వన్లోనే seven seventeen model L D I Dzire tour అంటారు, ఇది డీజిల్ వేరియంట్. సో ఇంటీరియర్ కూడా చూసుకుని చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సెవెంటీన్ మోడల్ మీకు five lakhs twenty five thousand బడ్జెట్లో దొరుకుతుంది డిజైర్ అండి.
చెప్పండి లోపల ఇంటీరియర్ ఉంటుంది.
Same touch screen, leather seat covers అన్నీ వేయించుకున్నారు. ఇది డిపెండ్స్ అనేది ఓన్ వెహికల్గా యూస్ చేసింది. మనకి ఏంటంటే డ్రైవర్ కమ్ ఓనర్ లెక్క మనం ఏదన్నా వెహికల్ తోలుకోవాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ట్రావెల్స్ పర్పస్ దొరికి కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఓన్ వెహికల్ బాగుంటుంది. అందులో మోడల్ కూడా ఎక్కువ ఉంది కదా, సెవెంటీన్ మోడల్ అండి. నార్మల్గా ఇదే సెవెంటీన్ వేరియంట్ మనము ఆల్మోస్ట్ సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో అమ్ముతున్నాం డిజైర్లు, టైప్ టూ వర్షన్స్ అయితే. ఇది టైప్ వన్ అడిషన్ ఎల్డిఐ కాబట్టి మనకు five twenty five slightly negotiable price దొరుకుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి అది.
చెప్పండి next model.
Sir one more vehicle, ఇప్పుడు మనం టూ డిజైర్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం. సేమ్ ఇదే విధంగా ఇంకొక డిజైర్ అండి, ఇది two thousand thirteen model diesel V D I version, middle version మనకు. ఇది వచ్చేసి మనకు ఫోర్ ల్యాక్స్ ఫోర్ ట్వంటీ ఆ బడ్జెట్ వరకు వస్తుంది సార్. ఇది వీడిఐ లక్ష మూడు వేలు తిరిగింది. One lakh service already done sir showroom నుంచి. సర్వీస్ చేసాక త్రీ థౌసండ్ తిరిగింది, ఇంకో సెవెన్ థౌసండ్ వరకు కూడా డ్రివెన్ చేయొచ్చు. డీజిల్ వెహికల్, డిజైర్లు, ఈ వెహికల్ చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్నాయి. ఇలాంటి వెహికల్స్ మన దగ్గర చాలా వెహికల్స్ అవైలబిలిటీ ఉన్నాయి sir. And one మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఇది four lakhs fifty thousand negotiable ప్రైస్లో ఉంది సార్.
price అన్న?
బిల్డ్ క్వాలిటీలో యాక్చువల్లీ ఇది ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఉందండి.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ ఇది?
ఫోర్ నుంచి ఫోర్ ల్యాక్స్ మధ్యలో బడ్జెట్లో వస్తుంది. ఎందుకంటే సో నెక్స్ట్ వేరియంట్కి వస్తరికి Ford EcoSport diesel variant, fast selling model ఉంది. బిల్డ్ క్వాలిటీలో ఫైవ్ స్టార్ రేటింగ్ ఉండదు ఫోర్డ్ అంటేనే. అందులో ఈకోస్పోర్ట్ చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది. రెడ్ కలర్ కూడా చాలా fast movement vehicle, eighteen model sir, diesel vehicle ఇది. యాక్చువల్లీ మార్కెట్ వాల్యూ మనము seven to seven twenty five ఆ బడ్జెట్లో అమ్ముతాం.
ఓకే, ప్రైస్ అన్న?
ఇది ఇది అండర్ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో దొరుకుతుంది సార్ మీకు. అంత జెన్యున్ ఉంది వెహికల్ కూడా సార్. ఎస్యూవీ సెగ్మెంట్స్ తీసుకుంటే క్రేటా అండ్ వెన్యూ కూడా చాలా ఫాస్ట్ మూమెంట్స్ ఉన్నాయి. క్రేటాలో అయితే అసలు దొరకట్లేదు మార్కెట్లో కూడా, సెకండ్ హ్యాండ్ వెహికల్స్లో చాలా ఎక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి అవి. అలాంటిది కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి మనకు, మంచి వెహికల్ కావాలనుకున్నది క్రేటాలో ఇది ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో వస్తుంది. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి. మామూలు మార్కెట్ వాల్యూ అయితే నైన్ నైన్ ట్వంటీ ఫైవ్ ఆ బడ్జెట్లో అమ్ముతున్నాం మనం వెహికల్స్. ఇది two thousand seventeen top end version diesel variant అండి. ఇది మనకు ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్ వరకు వస్తుంది. ఇంకోటి వన్ మోర్ వెహికల్ తీసుకుని దీని పక్కనే ఉంది, దాన్ని చూసుకున్నట్లయితే Venue diesel variant with sun roof, fully fully top end version. ఇది కూడా రీసెంట్ మోడల్, మీకు only twenty two thousand driven sir. Diesel వేరియంట్లో less driven తిరిగిన వెహికల్ ఇది. ట్వంటీ వన్ మోడల్ అండి ఇది. ట్వంటీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇది మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ నెగోషియబుల్ ప్రైస్ చెప్తున్నాడు. ఓ లెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు వస్తుంది సార్. ఇది డీజిల్ వేరియంట్ లేటెస్ట్ మోడల్ అండి. పోలో డీజిల్ వెహికల్ కావాలి మనకు, తక్కువ బడ్జెట్లో కావాలి, బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ అన్ని విధంగా ఉండాలి అనుకుంటే ఓ three three and half lakh బడ్జెట్లో కావాలనుకుంటే ఈ వెహికల్ దొరుకుతుంది సార్. రెడ్ కలర్ కూడా ఫాస్ట్ మూమెంట్ ఇందులో. Two thousand ten model diesel highline top end variant అండి. త్రీ ల్యాక్స్ నెగోషియబుల్ ప్రైస్లో ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్ వెహికల్ ఇది.
Okay,
yeah one more vehicle తీసుకున్నట్లయితే మైలేజ్ పరంగా అస్సలు కాంప్రమైజ్ అవ్వకుండా డీజిల్ వెహికల్లో twenty six to twenty seven mileage వచ్చేది ఫోర్డ్ ఆస్పైర్ అండి. అందరూ నార్మల్గా డిజైరు, స్విఫ్ట్లు ఇదే ఇదే వేలు వెళ్తుంటారు. బట్ బిల్డ్ క్వాలిటీ అన్నీ బాగుండాలి, మైలేజ్ కూడా బాగుండాలి, సేఫ్టీ ఫీచర్స్ కూడా ఉండాలనుకున్న వాళ్ళు అంత తక్కువ బడ్జెట్లో దొరకాలంటే ఇట్లాంటి వెహికల్ సజెస్ట్ చేయొచ్చు. ఇది సెడాన్ మోడల్ ఫోర్డ్ ఆస్పైర్ అండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. నార్మల్గా దీని ప్రైస్ ఇప్పుడు మనం almost four point five lakhs ఆ బడ్జెట్ వరకు ఇచ్చేస్తారండి. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది ఇది diesel vehicle and top end version sir. One more vehicle తీసుకుంటే మారుతి ఇగ్నిస్, అందరికీ పరిచయం ఉన్న వెహికలే. Twenty twenty model, single owner, white colour vehicle ఉంది. చూడండి, ఇది బడ్జెట్ కూడా బాగా తక్కువ బడ్జెట్లో వస్తుంది మనకి వెహికల్ కూడా.
ఎంత ప్రైస్ వస్తుందన్న?
Actual four point five lakhs బడ్జెట్లో ఎక్స్పెక్టేషన్ చేయొచ్చండి. ఇది actual customer expectation five twenty five అలా ఉందండి. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ అండి.
So guys, just four years old మాత్రమే. సో ఫోర్ పాయింట్ ఫైవ్లో వస్తుందా?
అవునండి, ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుంది సార్.
ఓకే
లిమిటెడ్ వెహికల్స్ చూపిస్తున్నాం, కొంచెం బిల్డ్ క్వాలిటీ అన్ని విధంగా సేఫ్టీ ప్లస్ ప్రైస్ కూడా రీజనబుల్ దొరికే విధంగానే. ఇది ఈ వెహికల్ తీసుకుని Grand i ten Asta top end variant అండి. ఇందులో వేరియంట్స్ అన్నీ ఉంటాయి. ఇందులో బేస్ వేరియంట్స్ అయితే మనకు ఒక three three and half lakh బడ్జెట్లో వస్తుంది. ఇది టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి customer expectation four twenty five అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అండి. మనం వస్తే ఆ ప్రైస్ కూడా నెగోషియేట్ చేయొచ్చు. ఇది బ్లూ కలర్లో top end variant Grand i ten అండి, పెట్రోల్ వర్షన్ వస్తుంది.
ఓకే ఎంతనా ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు four point two two five customer expectation ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. విజిట్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి సార్, మాట్లాడదాం. టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి మీకు ఇంటీరియర్లో dual air bag safety features ఉంటాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, ఇవి ఎవ్రీథింగ్ ఫీచర్స్ అన్నీ ఉంటాయండి. సేఫ్టీ ఫీచర్స్ అంటే మీకు dual air bags, A B S.
అవునా అన్న? Model model ఏదన్నా?
Two thousand fourteen model Asta top end version అండి. Actual market value five lakhs ఆ బడ్జెట్ వరకు అమ్ముతున్నారు, కానీ ఇది customer expectation four lakhs twenty five thousand అలా ఉంది. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్.
ఎంత? త్రీ పాయింట్ ఎయిట్లో వస్తుందా?
ట్రై చేయొచ్చు sir, no problem.
So three lakh eighty thousand బడ్జెట్లో వస్తుంది. సో గ్రాండ్ ఐటెన్ అనేది చాలా బాగుంది car.
I ten top end version sir. One more అదే టూ ల్యాక్స్ మన స్టార్టింగ్ లెర్నింగ్ పర్పస్ కావాలి, కొంచెం ఫోర్ ఇయర్స్ కూడా వాడుకొని మళ్ళీ అమ్మినా కూడా రీసేల్ వాల్యూ ఉండాలనుకుంటే హ్యుండై గ్రాండ్ I మామూలు i ten అండి.
two lakh బడ్జెట్లో ఏమన్నా కార్స్ ఇంకా?
ఇది మ్యాగ్నా ఎడిషన్ వస్తుంది. సింగిల్ డ్రివెనే, ప్రెస్ రిపోర్టర్ సంథింగ్ యూస్ చేస్తుండే, మొత్తం సిటీ డ్రివెనే ఉండే వెహికల్ కూడా చాలా నీట్ అండ్ చిన్న స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది చూడండి.
అవునా?
Actual customer expectation two lakhs thirty thousand అలా ఉందండి. Two thousand eleven model. ఈ వెహికల్కి కూడా లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది, మనం లోన్ కూడా అరేంజ్ చేస్తాం, ఇబ్బంది లేదు. మనకు two to two point three lakhs బడ్జెట్లో వస్తుంది. మనకు లెర్నింగ్ పర్పస్ ఉండాలి, లాంగ్ డ్రైవ్ వెళ్ళినా కూడా ఏం కాదు, ప్లస్ మైలేజ్ కూడా బాగా వస్తుందండి వెహికల్.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, two thousand eleven model.
So మీకు ప్రతి వెహికల్కి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చూపిస్తున్నాను అండి. మీరు డైరెక్ట్గా వెహికల్ వీడియోస్లో చూసుకొని డైరెక్ట్గా విజిట్ చేసేయచ్చు సార్. కాకపోతే ఇమీడియట్లీ కాల్ చేసి మీకు ఏ వెహికల్ కావాలో చెప్తే దాన్ని హోల్డ్ చేయడం కూడా అవకాశం ఉంటుంది
ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూడొచ్చు మీరు.
సార్. మార్కెట్లో ఫాస్ట్ మూమెంట్ ఉన్న వెహికల్స్ వ్యాగనార్స్ కూడా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇంట్లో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఎక్కడానికి దిగడానికి ఈజీగా ఉంటుంది, లాంగ్ డ్రైవ్ బాగుంటుంది, టాల్ బాయ్ డిజైన్లో ఉంటుంది కదా. ఇది two thousand fourteen model WagonR V X I top end variant అండి. దీంట్లో ఎల్ఎక్స్ఐ బేస్ ఉంటుంది, విఎక్స్ఐ అనేది టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది అనమాట. ఈ వేరియంట్ కూడా మనకు three three point two lakhs బడ్జెట్లో వస్తుందండి. యాక్చువల్లీ ఇదే మార్కెట్లో మనగానైతే ఈ fourteen model top end version three point eight వరకు కూడా సెల్లింగ్ ఉంది. Customer expectation three point two lakhs అలా ఉంది సార్. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ప్రైజెస్ అనేది ఎక్కడైనా కంపేర్ చేసుకోండి యూజ్డ్ కార్ మార్కెట్లో మోటో లింక్స్లో హండ్రెడ్ పర్సెంట్ టెన్ థౌసండ్ తక్కువకే దొరుకుతుంది మీకు ఎనీ వెహికల్ అండ్ మంచి quality vehicle.
Anyway, thank you so much అన్న.
యా సార్, ఇది మంది హండ్రెడ్ ఫీట్ రోడ్ మాదాపూర్ హైదరాబాద్లో ఉంటుంది.
ఒకసారి అడ్రస్ చెప్పవా?
ఇది మళ్ళీ తెలంగాణ పీపుల్స్కి అయితే ఇక్కడ తెలంగాణ వాళ్ళకైతే మనకి ఈజీగా ఉంటుంది యాక్సెస్, మనకు లోన్ పర్పస్ కానీ అన్నీ కూడా. మన దగ్గర ఎప్పుడు టూ హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ ఉంటాయి. Hundred percent non accident, non flooded, engine ఏ బోర్ చేయని వెహికల్స్, డాక్యుమెంట్స్ ఏ ప్రాబ్లం లేని వెహికల్స్. మీరు ఎక్కడెక్కడో డిస్ట్రిక్ట్ నుంచి వస్తారండి, ఇవన్నీ మేము చెక్ చేసినాక మీకు వెహికల్ ఇస్తాం. Both side two percent office commission మాత్రమే ఉంటుంది. మీకు జెన్యున్ వెహికల్ దొరుకుతుంది. మోటో లింక్స్ విజిట్ చేయండి. నా పేరు సురేష్ అండి, నా నెంబర్ ఉంటుంది కింద, మీకు ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయొచ్చు sir. Thank you, thank you.
Right, thank you అన్న. అండి మోటో లింక్స్ మాదాపూర్లో ఒక ట్వంటీ కార్స్ ప్లస్ కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మోటో లింక్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.